వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. ప్రాజెక్టు పరిస్థితిపై సమీక్షించిన తర్వాత ప్రాజెక్టు గండి కారణంగా నష్టపోయిన రైతాంగాన్ని పరామర్శించారు. దాదాపు 512 మంది రైతులకు తీవ్ర నష్టం వాటిల్లినట్టుగా అధికారులు గుర్తించారు. దీంతో బాధిత రైతాంగానికి ప్రభుత్వం తరపున మంత్రి తుమ్మల భరోసా కల్పించారు.
మొత్తం కొట్టుకుపోయిందయ్యా.
ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి.
ఇళ్ళలోకి వచ్చేసి మొత్తం మునిగిపోయిందయ్యా. చిన్న పిల్లగాళ్ళు
ఎన్ని ఇళ్ళు? కలెక్టర్ గారు వచ్చారు, ఎస్పీ గారు కూడా వచ్చారు. ఆ రోజున ఏంటంటే మొత్తం బరువుతుంది కాబట్టి జనం ఎట్లా బతికియాలని చూశారు. ఇప్పుడు నష్టపోయిన వాళ్ళకి ఏం చేయాలో ఇప్పుడు మాట్లాడి, ఇల్లు కొట్టుకుపోయిన వాళ్ళకి ఏంటి, ఇబ్బంది పడే వాళ్ళకి ఏం చేయాలో తెలుసు.
చెరువులు లేకుండా మేము ప్రమాదంగా బతకాల్సి వస్తుంది.
చేపిస్తా, చెరువు చేపిస్తా, మళ్ళీ
భయం భయంగా బతకాల్సి వస్తుంది. ఎప్పుడు భయం భయంగా బతకాల్సి వస్తుంది మేము. ఇట్లా ఏ సంవత్సరం ఆ సంవత్సరం భయంగా బతకాలంటే ఎన్ని సంవత్సరాలు బతకగలుగుతామండి మేము?
మొత్తం 42 ఇళ్ళు అండి.
మా పిల్లలు కూడా ఇట్లా బతకాలంటే ఏం బతకగలుగుతాయి?
మొత్తం 42 మునిగినాయండి.
పూర్తిగా మునిగినాయి.
పూర్తి మునిగినాయి 42 ఇళ్ళు అండి.
సరే,
మాకు ఇల్లు ఇళ్ళ స్థలాలు మరి మేము మా బతుకు ఎట్ట అయిపోతుంది?
ఇప్పుడు మీరు ఉన్న స్థలంలోనే కట్టుకోవాల్సి వస్తుంది మరి ఇల్లు ఇస్తే.
కట్టుకుంటే ఎట్ట గారు కొట్టుకుపోయేలాగా ఉండేది. ఇప్పుడు చెరువు
మరి నువ్వు చెరువు కిందకు వచ్చి కట్టుకున్నావు.
మరి
చేస్తా చేస్తా ఇక మాట్లాడి ఇస్తే సరిపోద్ది ఇప్పుడు అర్జెంటుగా, అంతేనా? బట్ట తడితే ఆడతాయిలే, ఎండ వస్తాయి.